అయితే ఆలంపూర్ నియోజకవర్గం ఎర్రవెల్లి చౌరస్తాలో కాంగ్రెస్ జనజాతర సభ నిర్వహించారు ఈ బహిరంగ సభకు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి ఎడ్ల వచ్చి సందడి చేశారు పెబ్బేరు వద్ద వారికి వనపర్తి ఎమ్మెల్యే మెగారెడ్డి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు పెబ్బేరు రంగాపురం వద్ద నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థి మల్లు రవిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎడ్ల పండిపే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షీతో కలిసి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క ప్రచారం చేస్తూ జనజాతర సభకు వెళ్లారు తెలంగాణలో కాంగ్రెస్ పాలన మధ్యలోనే ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని బిఆర్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సంచలన వ్యాఖ్యలు చేశారు కరీంనగర్ లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు జిల్లాలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్ లో కాంగ్రెస్ బీజేపీ పార్టీలపై కేసీఆర్ తీవ్ర విమర్శలు గుప్పించారు ఎన్నికలు ఎప్పుడొచ్చినా మళ్లీ మన సర్కారే వస్తుందని ధీమా వ్యక్తం చేశారు రాష్ట్రంలో నీళ్ళిచ్చిన కరెంట్ ఇచ్చినాం రైతు బంధు ఇచ్చినాం పంట కొన్నామని తెలిపారు తెలంగాణలో హుజురాబాద్ దళితులు ఆత్మగౌరవంతో ఉన్నారని ఉద్ఘాటించారు మొదటి అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి మాయ మాటలు నమ్మారని అన్నారు కాంగ్రెస్ బీజేపీ పార్టీలతో ప్రజలకు ఒరిగేదేమీ లేదని మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి పద్మరావు గౌడ్కు మద్దతుగా సనత్నగర్ నియోజకవర్గ పరిధిలోని రాంగోపాల్పేట్ డివిజన్లో ఇంటింటి ప్రచారం మంగళహారతులు పూలమాలలు ఘన ఘనస్వాగతం పలికారు కేంద్ర మంత్రిగా ఉండి ప్రజలకు ఏం మేలు చేశారని కిషన్ రెడ్డికి ఓటేయ్యాలని ప్రశ్నించారు కేంద్ర మంత్రిగా అధికారంలో ఉండి సికింద్రాబాద్కు చేసింది ఏమీ లేదన్నారు దొంగ హామీలతో ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్కు ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని విమర్శించారు పజ్జన్న గెలుపు కాయమని సికింద్రాబాద్ ప్రజలంతా డిసైడ్ అయ్యారని పేర్కొన్నారు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ నేడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ రెండు రాష్ట్రాన్ని దోచుకుంటున్నాయని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ విమర్శించారు దేశంలో అధికారంలోకి వస్తామన్న భ్రమలో బిఆర్ఎస్ రాష్ట్ర సంపదను పంచిందని అలాగే ఇప్పుడు దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి రావాలనే కుట్రతో రాష్ట్రాన్ని ఏటీఎం వాడుకుంటుందని బండి సంజయ్ ఆరోపించారు ఆ రెండు పార్టీలకు ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని భారతీయ జనతా పార్టీని మరోసారి దీవించాలని కరీంనగర్లో నిర్వహించిన ప్రచారంలో ప్రజలను కోరారు కాబట్టి పార్టీకి ఓటేస్తే మళ్ళీ మనకు మనమే మోసం పార్టీ ఆరు గ్యారంటర్ల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడతలేడు ఇలా ఫీజు రియర్స్ ఎందుకు ఇస్తలేరు చదువుకు సహకరిస్తారా సహకరించారు ఇలా పరిస్థితి ఏంటి వాళ్ళు ఆదుకుంటారా ఆదుకోరా ప్రైవేట్ ఉద్యోగాలు చేసినటువంటి ఆ సిబ్బంది పరిస్థితి ఏంది వాళ్ళ జీతాలు ఇచ్చుడా ఈ వద్ద ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా పైసలు ఇలా అమౌంట్ ఇస్తలేరు హాస్పిటల్ పోతే పేద ప్రజలను పేద వ్యక్తులను పేద ప్రజలను పేషెంట్లను మెడవట్టి గంటేసే పరిస్థితి కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాంట్రాక్టర్లు వాళ్ళ పార్టీ లీడర్లు అని కూడా పొట్టుబొట్టు బిల్స్ అన్ని దొబ్బిపోతున్నారు దొప్పిపోతున్నారు బోనస్ రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి పైసలు కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర ఇచ్చిన హామీలు గ్యారంటీ నెరవేర్చడానికి పైసలు కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర కానీ ఢిల్లీకి పైసలు పంపించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెట్టడానికి దీన్ని తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఏటీఎం లెక్క మార్చుకుంది కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ కుటుంబం ఇతర రాష్ట్రాల్లో పైసలు వంచుకొని పేరు సంపాదించడానికి వాళ్ళు ప్రయత్న చేశారు వాళ్ళ కుటుంబం సంపాదించుకున్నది కాంగ్రెస్ పార్టీ వస్తే ఢిల్లీకి వెయ్యడానికి వాళ్ళ పైసలు వేయాలా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతున్నది తెలంగాణ రాష్ట్ర ప్రజల బతుకు మాత్రం మారే పరిస్థితి లేదు కానీ ఇటువంటి పరిస్థితిలో ఈ రెండు పార్టీలకు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో ఖర్చు పెట్టే ప్రతి పైసా అమెరికాలో ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అసత్య ప్రచారాన్ని మాజీ తెలంగాణ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ ఖండించారు హైదరాబాద్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి మాధవిలతకు మద్దతుగా జియాగూడలో నిర్వహించిన ప్రచారంలో మాజీ గవర్నర్ తమిళిసై రాజన్ పాల్గొన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అసత్య ప్రచారాన్ని మాజీ తెలంగాణ గవర్నర్ తమిళిసై రాజన్ ఖండించారు ప్రజలు తమ అమూల్యమైన ఓటును వివేకంతో వేయాలని ఈసారి బీజేపీకి తమ ఓటు వేసి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని బలపరచాలని ఆమె ప్రజలను కోరారు విపక్షాలు మోడీపై అసత్య ప్రచారం ఎన్నో చేస్తున్నాయని అవి ప్రజలు గమనిస్తున్నారని తమిళసై తెలిపారు They adopted me as their sister, and I have done lot of welfare schemes when I was the governor. I have adopted six villages, and I have done lot of things to the tribal population. Even now, the Gangaputra brothers and sisters, I have always supported them, and they also supported me. So, I am really very happy to be with the people of Telangana, and I enjoy the presence here. And I want our, own, we all want our Honorable Prime Minister to be the Prime Minister again, third time he will be the Prime Minister. So other parties, whether the people vote for Congress or BRS, they do not have a Prime Ministerial candidate. We are very proud that we are having a very strong Prime Ministerial candidate, and the country should be safe. The country should be protected. And another false propaganda they are all telling the SCST backward commission backward. అభివృద్ధికి నోచుకోవాలి వారి పిల్లలు కూడా ముందుకు వెళ్లాలి వాళ్ళకి విద్యాపరంగా రాజకీయ పరంగా దాని తర్వాత వ్యాపార పరంగా ఉన్నత స్థానాలు వాళ్ళకూడదు బీసీ కులగణన రిజర్వేషన్ మహిళా బిల్లులో సబ్కోటా ఏర్పాటుకు కాంగ్రెస్ పార్టీకే సంపూర్ణ మద్దతును ప్రకటించింది బీసీ సంక్షేమ సంఘం సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో లకిడి కపూర్లోని ఓ హోటల్లో బీసీల రాజకీయ మేధో మదన్ సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఏర్పడిన ఇండియా కూటమి సామాజిక ఆర్థిక కులగణన చేసి బీసీ రిజర్వేషన్లను పెంచుతామని ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నామని జాజు శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సంస్థ బీసీ సమాజం మద్దతు తెలుపుతూ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కోసం బీసీలు కృషి చేయాలని ఏకగ్రీవంగా తీర్మానం చేశామన్నారు గత పది సంవత్సరాల బీజేపీ పాలనలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆయన తీవ్రంగా విమర్శించారు జిల్లాలో పనిచేసే వాళ్ళు ఎవరు వాళ్ళ గుర్తింపు తీసుకొస్తాం మీకు ఎక్కడికక్కడ ఏం కావాలో చేస్తామంటే మేము ఆలోచన చేసి వద్దు అరవై ఆరు మంది బీసీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు పార్టీలో ఖచ్చితంగా బీసీ అభ్యర్థిని గెలిపించుకోవాలని ఆయన వస్తాను విద్యార్థుల దాకా వచ్చిండు ఆఫీస్ వాపసు పంపించేసి పంపించి మాకు కేబినెట్ హోదాలు మాకు వ్యక్తిగత పదవులు వద్దు బీసీలు ఎక్కువ అసెంబ్లీ పోవాలని చెప్పి ఆ రోజు అసెంబ్లీ ఎన్నికలు వాళ్ళకు పార్టీ బీసీ ప్రజలకు మద్దతు ఇక్కడ జరిగేది ఢిల్లీ ఎన్నికలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు కాదు మహారాష్ట్ర మధ్యప్రదేశ్ బీహార్ యూపీ తమిళనాడు వాళ్ళు ఇస్తా లంచ్ టైం లా జాతీయ నాయకులు కూడా ఫోన్ చేయండి ఢిల్లీ వేదిక చేసుకుని ఇండియా కూటమికి బీసీ కులగల అంశం మీద మద్దతు ఇస్తున్నారు ఈ కులగణ మీదనే బీసీల అంశాల మీదనే చట్టసభల రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్ల పెంపు

రిజర్వేషన్లు తీసివేస్తారని జరుగుతున్న ప్రచారం అవాస్తవమన్నారు స్వతంత్రం వచ్చిన నాటి నుంచి అత్యధిక సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ బడా వ్యక్తులకే దోచిపెట్టిందని విమర్శించారు రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తే ఉండదని అన్నారు ఈ నేపథ్యంలోనే దేశానికి సుస్థిర పాలనను అందించే పార్టీకి మద్దతు పలకాలని నిర్ణయించుకున్నట్లుగా చెప్పారు సెంట్రల్ కమిటీ మరి మాకు అనుబంధంగా ఉన్నటువంటి దళిత్ కమిటీ అదేవిధంగా ఈబీసీ మహిళా సమాఖ్య అదేవిధంగా అందరం కూడా ఈరోజు మేము తెలంగాణలో బీజేపీకి మద్దతు ఇస్తూ ఉన్నాం మోదీ పరివారుగా మోదీ నాయకత్వాన్ని బలపరచాలి మోదీ గారిని గెలిపించుకోవడానికి మా సంఘం అందరం కూడా అన్ని సంస్థలు కూడా అన్ని పదిహేడు పార్లమెంటు లోక్సభ స్థానాలలో వారి గెలుపుకు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను నా పేరు భాగ్యలక్ష్మి నేను ఓబీసీ సెంట్రల్ కమిటీ చైర్పర్సన్ అదేవిధంగా బీజేపీకి ఎందుకు ఇవ్వాలంటే రాజ్యాంగాన్ని కాపాడేది బీజేపీ పార్టీనే మోదీనే మోదీ సుపరిపాలన చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా మహిళా రిజర్వేషన్ బిల్లును ఆమోదించిన ఘనత పది సంవత్సరాల నుంచి పాలిస్తూ ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు దాంట్లో భాగంగానే ఇప్పుడు ఐదో స్థానానికి ఆర్థికంగా మన దేశం ఎదిగింది ఈ దేశంలో ఉన్న యాభై పర్సెంట్లు అధికంగా ఉన్న బీసీలకు న్యాయం చేస్తూ ఇంకా ముందు కూడా న్యాయం చేయాలనుకుంటూ మా ఓబీసీ సెంట్రల్ కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ఈ పార్లమెంటు ఎలక్షన్లో బీసీలందరూ ఓబీసీలందరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తూ అన్ని కుల సంఘాలు మరియు బీసీ సంఘాలన్నీ కూడా లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడమ్ నాగేష్కి కి మద్దతుగా సిర్పుర్ కాగజ్ నిర్వహించిన బీజేపీ జనసభలో ప్రసంగించారు బీజేఎల్పీ నేత ఏలెటి మహేశ్వర్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఇచ్చిన హామీలు బాధ్యత మీద ఉన్నా ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా కేవలం ఈ రాష్ట్రంలో నేను ఉన్నట్టుగా దాచుకోవడం కోసమే ఉన్నట్టుగా కేవలం లంచాల కోసమో కేవలం అవినీతి కోసమో కేవలం ఎక్కడంటే అక్కడ ల్యాండ్ మాఫియా చేసుకోవడం కోసమే ప్రవర్తిస్తున్నాడు మీకు తెలుసు మొన్ననే వారి మీద వారు చేసినటువంటి స్కామును బయటపెట్టినా మూడు వందల కోట్ల రూపాయలు దాంట్లో లంచాలు తీసుకున్నట్టుగా రుజువులతో సహా జీవోలు బయటపెట్టినా ఇప్పటి వరకు దానికి సమాధానం చెప్పడు అంతేకాకుండా రియల్ ఎస్టేట్ దందాలో ఆరు వేల కోట్ల రూపాయల అభివృద్ధిని బయటపెట్టి ఏ రకంగా ఇక్కడ బిల్డర్లను ఇబ్బంది పెడుతున్నాడు బయట పెట్టిన దానికి సమాధానం చెప్పాడు ఆయనట ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే దోపిడీ ఆపితే నలభై వేల కోట్లట అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా నలభై వేల కోట్ల రూపాయల సంవత్సరానికి ఏ రకంగా సంపాదించాలనో రీసెర్చ్ చేస్తున్నాడా నలభై వేల కోట్ల రూపాయలు ఏ రకంగా సంపాదన చేస్తున్నాడో దానికోసం ఆలోచన చేస్తున్నాడా ఈ రోజు ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన ముఖ్యమంత్రి ప్రజల సంక్షేమ కార్యక్రమాన్ని నెరవేర్చాల్సిన ముఖ్యమంత్రి బడ్జెట్ లో సంక్షేమ కార్యక్రమాలకు డబ్బును అలకేట్ చేయాల్సిన ముఖ్యమంత్రి అవన్నీ పక్కన పెట్టి కేవలం ఎక్కడ ఎంత డబ్బు సంపాదించాలా ఏ రకంగా సంపాదించాలని ఆలోచన చేస్తున్నాడు మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని బడకిపేట మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గోల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ చేవర్ల పార్లమెంట్ అభ్యర్థి గెడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా గడప గడప ప్రచారంలో పాల్గొన్నారు టిపిసిసి ప్రధాన కార్యదర్శి మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి యువకులు మహిళలు ఉద్యోగులు నిరుద్యోగులు కీలక పాత్ర పోషించాలని మేయర్ అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని అనుకోకుండా ప్రజాపాలన అధికారంలోకి వచ్చిందని రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కాకుండా కేంద్ర ప్రభుత్వ నిధులతో నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా చేవెల్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు కొన్ని పనులు కానప్పుడు కొంత నిరుత్సాహం తప్పదు మరి ఈరోజు ప్రభుత్వం స్థాపించుకున్నాము రాష్ట్రంలోని కేంద్రంలో కూడా అధికారంలోకి రావాలి మన పనులన్నీ జరగాలంటే కేంద్ర నిధులు కూడా తీసుకురావాలి రాష్ట్రంలో కేంద్రంలో పది సంవత్సరాలు ఒక పార్టీకి పది సంవత్సరాలు ఒక పార్టీకి అధికారం ఉన్నాము కేంద్రంలో పది సంవత్సరాలు రాష్ట్రంలో ఒక పార్టీకి కానీ ఏమీ చేయలేక ఉన్నా అందరూ కఠిన ట్యాక్సులతోటి డెవలప్మెంట్ చేసుకుంటూ ఈరోజు మేము నిధులు ఇచ్చినాం మేము నిధులు ఇచ్చినాం అని అంటున్నారు ప్రజలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఏ ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయని ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినప్పటికీ కూడా ప్రతి ఊర్లో ఇంద్రమ్మ ఇచ్చిన ఇళ్ళు ఉన్నాయి ఇంద్రమ్మ స్టార్ట్ చేసినప్పటి నుంచి వచ్చినటువంటి పెన్షన్లే ఉన్నాయి ప్రతి ఒక్క పేదలకు కూడా ఈరోజు ఇళ్ళ పట్టాలు ఇచ్చిందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నటువంటి పట్టాలనే మళ్ళీ మాడిఫై చేసి వాళ్ళ పేర్లు చెప్పుకొని ఇస్తూ ఉన్నారు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు రంగారెడ్డి జిల్లా యాచార మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా భువనగిరి పార్లమెంట్ పరిధిలో యాచారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రోడ్ షో జోరుగా సాగింది పార్లమెంట్లోని ఫార్మాసిటీపై పోరాటం చేయాలంటే కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్లరెడ్డి రంగారెడ్డి పిలుపునిచ్చారు గత బీఆర్ఎస్ ప్రభుత్వము పుట్టబోయే బిడ్డపై కూడా అప్పుల భారం వేసి రాష్ట్రాన్ని తొమ్మిది లక్షల కోట్ల రూపాయల అప్పుల కుప్పగా మార్చారని మలరెడ్డి రంగారెడ్డి ఆరోపించారు

మంచి వాడు మయితే దొంగ దొంగ ప్రేమ ఇద్దరు జైల్లో ఉంటే ఢిల్లీ వాడు తెలంగాణ ప్రజలంటే ఉద్ధరిస్తాడట మళ్ళా బస్సు వేసుకొని బంధు క్లాసు ముందర పెట్టుకొని తాకునే వీడియో చూసిగా వీడియో చూసి చూసిన ముందరి సీట్లో కూర్చుండ మధ్యలో పెడుతున్నాడు పటాంచెరు నియోజకవర్గంలోని తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని గేటెడ్ కమ్యూనిటీ కాలనీలో నెలకొన్న సమస్యల శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తానని మెదక ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ హామీ ఇచ్చారు పటాంచెరు నియోజకవర్గం తెల్లాపూరు బిహెచ్ఈఎల్ సైబర్ ఎన్సీసీ సైబర్ ఆర్బేనియా గేటెడ్ కమ్యూనిటీ కాలనీ వాసులు పటాంచేరు ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్తో కలిసి మెదక్ పార్లమెంటు అభ్యర్థి నీలం మధు కలిశారు ఈ సందర్భంగా మధు ముదురాజు కమ్యూనిటీ పెద్దలతో సభవేశమయ్యారు కాలనీలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా బిహెచ్ఎల్ సైబర్ కాలనీ ప్రెసిడెంట్ శివనారాయణ వైస్ ప్రెసిడెంట్ మాధవరావు అదేవిధంగా తుడూర్కెన్ కమ్యూనిటీ ప్రెసిడెంట్ సత్యనారాయణ ఎన్సిసి సైబర్ ఆర్బేనియా కమ్యూనిటీ పెద్దలు వసంత్ ఆదిత్య రాహుల్లు కాలనీలో నెలకొన్న ప్రధాన సమస్యలు ఎంపీ అభ్యర్థి నీలంధు దృష్టికి తీసుకువచ్చారు ఈసారి జరనున్న సార్వత్రిక ఎన్నికల్లో చేవేళ్ల పార్లమెంట్ సెగ్మెంట్ నుండి బీజేపీ అభ్యర్థి విశ్వేశ్వర రెడ్డి గెలుపు ఖాయమన్నారు ఆయన సత్యమని కుండా సంగీతారెడ్డి నార్సింగ్లోని బీఆర్సీ రెసిడెన్సీలో నిర్వహించిన గేటెడ్ కమ్యూనిటీ మీటింగ్లో పాల్గొన్నారు చేవేళ్ల ప్రజలంతా కొండా విశ్వశాయిరెడ్డిని మరోసారి పార్లమెంటుకు పంపాలని నిర్ణయించుకున్నారని అన్నారు ఈసారి ఆయన్ను రెండు లక్షల మెజార్టీ రాబోతుందని సంగీతారెడ్డి ధీమా వ్యక్తం చేశారు మే పదమున్న ప్రతి ఒక్కరూ వచ్చి పోలింగ్లో పాల్గొన్నారని ఆమె కోరారు దేశావివృద్ధికి ఎంతో పాటు పడుతున్న నరేంద్ర మోదీని మరోసారి ప్రధానిని చేయడంలో ప్రజలంతా కలిసి రావాలని ఆమె పిలుపునిచ్చారు నరేంద్ర మోది సౌత్ ఆఫ్రికా అక్కడ బ్రెజిల్ ప్రెసిడెంట్ ప్రిMIER చైనా ట్యూటింగ్ రష్యా నుంచి రాలేదు కానీ ఆయన వీడియోలో ఉన్నారు తర్వాత సౌత్ ఆఫ్రికా మళ్ళీ ఇండియా ప్రెసిడెంట్ ప్రతి లీడర్ ల్క ఒక ఫైవ్ పీపుల్ వాళ్ళ వాళ్ళ డెలిగేషన్ అందర్లేష్ మాట్లాడ మన ప్రధానమంత్రి మాట్లాడినప్పుడు వాళ్ళందరూ ఏం మాట్లాడారు మా దేశంలో ఇదైతుంది అదైతుంది ఈ అభివృద్ధి మేము ఇది చేస్తాం అది చేస్తామని అన్నీ అన్నారు వారు మాట్లాడినప్పుడు త్రీ మినిట్స్ వచ్చి ఓన్లీ త్రీ మినిట్స్ మన దేశం ఆయన చేసింది గురి మాట్లాడారు సెవెన్ మినిట్స్ ఆయన మన మొత్తం ప్రపంచంకు ఏం చేయాలి ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ ర్జాద్దుగూ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఐదవ వార్డు విహారిక కాలనీలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొండూరు రాజ్ కుమార్ రెడ్డి బోటు మంచి సునీల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్టం సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యురాలు వీరమణి సీనియర్ నాయకులు చింతల నరసింహారెడ్డి సుక్కా జయహేందర్ కటపాక కుమార్ బుల్గూరి నాగరాజ్ శ్రీధర్ రెడ్డి అదేవిధంగా రామ్ రెడ్డి స్వప్న కపిల్ తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గొట్టెముక్ల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కుక్కడ్పల్లి నూట ఇరవై ఒకటవ డివిజన్ పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని పట్టణం సునీత మహేందర్ రెడ్డి కుక్కపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బండి రమేష్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సత్యం శ్రీరంగం షేర్ సతీష్ రెడ్డి కుక్కడిపల్లి నియోజకవర్గం డివిజన్ నాయకులతో కలిసి ప్రారంభించారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆరు హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుందని ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్లిన ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని సునీత మహేందర్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు మల్కాజ్గిరి పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ఆమె ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మహిళా నాయకురాళ్ళు కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు పార్టీ ఆఫీస్ ఓపెన్ జరిగింది ముఖ్య అతిథిగా ఎంపీ అభ్యర్థి ఇక్కడ రావడం జరిగింది కాన్స్టిట్యూన్సీ నాయకులందరూ కూడా వచ్చాం ఇవాళ ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ల ముందు మేము చెప్పాము ఆరు గ్యారెంటీల్లో ఐదు గ్యారంటీలు మేము ఆల్రెడీ అమలు చేస్తూ ఉన్నాం అదే నాందిగా మేము ప్రజల్లోకి వెళ్ళాం ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా ప్రజలందరూ విశ్వసిస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కొకట్పల్లి నుంచి బ్రహ్మాండమైన మెజార్టీ మాకు కాంగ్రెస్ పార్టీకి ఉంది ఎలక్షన్లో మేము ఇల్లు తిరుగుతున్నప్పుడు ప్రజలు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం చూస్తే ఆ రోజుల్లో ఏదో తప్పు జరిగిపోయింది ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా అటువంటి తప్పు జరగదు అనే విధంగా అన్ని కమ్యూనిటీలు కూడా మమ్మల్ని ఏఐసిసి వాళ్ళు ఏర్పాటు చేసిన మహిళల మీటింగ్ ఈరోజు చాలా బాగుంది అందరూ మంచి రెస్పాండ్ అవుతున్నారు ఎందుకంటే మా మహిళల కోసం ఈ న్యాయలో మహిళలకి లక్ష రూపాయలు ఒకటి చాలా బాగుంది అది వన్ ఇయర్కి ఒకసారి పేద మహిళకి ఇంకా కేంద్ర ప్రభుత్వంలో కూడా సగము ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలు కూడా మహిళలకి ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు ఇంకా అట్లా చాలా ఉన్నాయి ఇంకా రైతు రైతు న్యాయం ఒకటి ఇంకో సామాజిక న్యాయం ఇంకా యువ న్యాయం ఇంకా శ్రామిక న్యాయం ఇట్లా ఈ పాంచ్ చాలా అందర్ ఎడ్యుకేటెడ్స్ కూడా చాలా లైక్ చేస్తున్నారు కాబట్టి చాలా మంచి రెస్పాన్స్ ఉంది పెళ్లిళ్ళ సీజన్ ను పురస్కరించుకొని సరికొత్త కూలింగ్ కనెక్షన్ ను అందుబాటులోకి తీసుకురావడం సంతోషంగా ఉందని సినీ నటి వర్షిణి అన్నారు హైదరాబాద్ జూబ్లీ హిల్స్ కరీ డివైడర్ షోరూంలో సమ్మర్ బ్రైడల్ కలెక్షన్ ను మోడల్స్ తో కలిసి ఆమె ప్రారంభించారు వినియోగదారులు కోరుకున్న రీతిలో కస్టమైజ్ ఇవ్వడం తమ ప్రత్యేకత అని నిర్వాహకులు తెలిపారు అనంతరం నిర్వహించిన ఫ్యాషన్ షో ఆకట్టుకుంది కరిష్మా స్టోర్ ఉన్నాను దట్ ఇస్ కరిష్మా బ్రైడల్ స్టూడియో చాలా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే వెడ్డింగ్ సీజన్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ అండ్ దిస్ ఇస్ ద నైన్త్ స్టోర్ ఐఎమ్ సూపర్ ఎక్సైటెడ్ నేను ఎంటర్ అవ్వగానే ఐ జస్ట్ లవ్ ఆల్ ద కాస్ట్యూమ్స్ అండ్ ద వన్ విచ్ ఐ బోర్ ఇస్ అబ్సల్యూట్లీ అమేజింగ్ నాట్ ఓన్లీ లైక్ జస్ట్ డార్క్ కలర్స్ అలా కాకుండా పేస్టల్ కలర్స్లో ఉన్నాయి దట్స్ వాట్ ఐ రీలీ లైక్ అబౌట్ దిస్ అమ్మాయిలు అంతే అందరికీ తెలుసు దే రీలీ లవ్ ఆల్ ద కాస్ట్యూమ్స్ లైక్ కొత్తది ట్రై చేయాలని కలెక్షన్ కూడా చాలా డిజైనర్ వేర్ కైండ్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి ఐ విష్ ఎవ్రీబడి హూ ఎవర్ ఇస్ వాచింగ్ దిస్ ఇఫ్ ఎట్ ఆల్ మీ పెళ్ళిళ్ళ సీజన్ జరిగితే మీ పెళ్ళి జరగకుండా ఈవెన్ ఇఫ్ ఇట్ ఇస్ ఎనీబడిస్ ఫంక్షన్ ఆల్సో యూ కెన్ కమ్ అండ్ జస్ట్ షాప్ ఐ థింక్ ద కలెక్షన్స్ ఈస్ ఎక్సలెంట్ హ్యూజ్ వెరైటీ ఆఫ్ కలెక్షన్ లైక్ బ్రైడల్ అండ్ ఎవ్రీ ఒకేషన్ యూ కెన్ కమ్ ఫర్ కమ్ టు అవర్ బ్రైడల్ స్టోర్ అండ్ దిస్ ఈజ్ అవర్ ఫిఫ్త్ స్టోర్ ఇన్ హైదరాబాద్ అండ్ వీఆర్ ప్లానింగ్ ఫర్ పాన్ ఇండియా వెరీ సూన్ సో ఐ హోప్ ఎవ్రీ వన్ షుడ్ విసిట్ టు అవర్ స్టోర్ వన్స్ And get a beautiful, occasional wear, party wear, and all type of occasion uh, dresses. Thank you so much. Thousand rupees to four to five lakh rupees. So everyone can come here and get you their dress. The you... Take our customized uh, time like uh, forty days, forty-five days. It depends on the work how work it is. So we do customization also. క్రాఫ్ట్ అండ్ వ్యూవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ గుజరాత్ నేతృత్వంలో శ్రీనగర్ కాలనీలోని శ్రీ సత్యసాయి నిగమంలో ఏర్పాటైన ఆరు రోజుల స్కిల్ అండ్ కాటన్ ఫ్యాబ్ అండ్ ఇండియా వస్త్ర ప్రదర్శనను టాలీవుడ్ వర్ధమాన నటి సౌమ్య జాను ప్రారంభించారు భారతీయ సంస్కృతిలో స్కిల్ హ్యాండ్లూమ్ వస్త్రోత్పత్తులకు ఎంతో ప్రత్యేకత ఉందని నేటికీ వాటిపై వండె తగ్గలేదన్నారు దేశంలోని పలు నగరాల చేనేతకారులు ఒకే వేదికలో పట్టు కాటన్ హ్యాండ్లూమ్ వస్త్ర ఉత్పత్తులను అందుబాటులో ఉంచడం అభినందనీయమని ఆమె అన్నారు మే తొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో దేశంలోని పద్నాలుగు నగరాల నుండి చేనేత కార్మికులతో తయారు చేసిన స్కిల్ హ్యాండ్లూమ్ చీరలు డ్రెస్ మెటీరియల్ వంటి డెబ్బై వేల రకాల వస్త్రోత్పత్తులను అందుబాటులో ఉంచామని నిర్వాహకులు జయేష్ వివరించారు అనే పేరుతో ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేస్తున్నాం తేదీ మే ఫోర్త్ నుంచి మే నైన్త్ వరకు ఓన్లీ సిక్స్ డేస్ ఇప్పుడు ఎవరంటే ఇప్పుడు జాతరలని ఇదని మ్యారేజ్ సీజన్ చాలా రకాల పండుగలు వస్తున్నాయి కానీ సమ్మర్ హాలిడేస్ పిల్లలకి అందరికీ మన బంధువులందరూ ఇళ్ళకి వస్తారు కానీ ఇప్పుడు ఎగ్జిబిషన్ అనే పేరుతో ఆల్ ఓవర్ ఇండియా నుంచి అన్ని స్టేట్లలో తయారయ్యాయి ఇప్పుడు మన తెలంగాణ ఎత్తుకుంటే గద్వాలు పోచంపల్లి ఆంధ్రప్రదేశ్ మంగళగిరి కలంకారి అట్లా తమిళనాడు కంచి బెంగళూరు కర్ణాటక ఎత్తుకుంటే మైసూర్ చూ ధర్మవరం ఇప్పుడు మహారాష్ట్ర గుజరాత్ రాజస్థాన్ నుంచి బెస్ట్ షీట్స్ కోట కోటా హాయ్ అండి అందరికీ నమస్కారం నేను మీ సౌమ్య జాను యాక్ట్రస్ సిల్క్ అండ్ ఫ్యాబ్ కాటన్స్ సో ఇక్కడ నేషనల్ సిల్క్ ఎక్స్పో అని మన శ్రీనగర్ కాలనీలో సత్యసాయి నిగమంలో జరుగుతుంది సో ఇప్పుడే కాదండి ఎప్పుడు ఎవ్రీ సిక్స్ మంత్స్కి డైరెక్ట్ వ్యూవర్స్ నుంచి ఇక్కడ పెట్టడం అనేది జరుగుతుంది శ్రీనగర్ కాలనీలో సో ఎప్పుడు